ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యానికి మరియు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు రౌఫ్ ఖాన్ సార్ గారికి, డిస్టిక్ వెల్ఫేర్ మన వైద్య ఆరోగ్య శాఖ అధికారుల గారికి, ఇతర స్టూడెంట్స్ అందరికీ ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంచిర్యాల తరఫున మీ అందరికీ thanks తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ నషాముక్త్ భారత్ కార్యక్రమం కొనసాగించగా 5 సంవత్సరాలు అవుతుంది. మొత్తం ఈ యొక్క ఈ డ్రగ్స్ ఫ్రీ రహిత తెలంగాణగా కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఉన్నది. ఇంకా డ్రగ్స్ మహమ్మారికి దూరంగా ఉండి మన ఆరోగ్యాలు కాపాడుకొని మన యొక్క బంగారు భవిష్యత్ ఫ్యూచర్లో మనం మంచి ఉన్నతంగా ఎదగాలని, ఈ యొక్క డ్రగ్స్కి ఎవరైతే బానిసలు వాళ్ళని మనం వాళ్ళు దానికి దూరంగా ఉంచి, ఎక్కడైనా చెడు అలవాట్లు కానీ చెడు స్నేహితాలు కానీ ఉన్నట్టయితే దాని నుంచి మీరు దూరంగా ఉండి మీ యొక్క విద్యార్థి భవిష్యత్తుని కొనసాగించాలని కోరుకుంటున్నాము. డ్రగ్స్ అనగా ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు వినే ఉంటారు, గంజాయి. గంజాయి అనేది ఒక మొక్క, కెనబిస్ హెంప్ అంటారు దాన్ని. ఇది ఆకులు పువ్వులతో కూడుకొని ఉంటుంది. మీరు ముఖ్యంగా అడోలసెన్స్ ఏజ్, మీరు కౌమార దశ అంటే ఇంటర్మీడియట్ ఆ పై దశ, మీరు ఇంకా పూర్తిగా డ్రగ్స్ అంటే తెలిసి తెలివి ఉండకపోవచ్చు. ఒకవేళ మీకు ఆ డ్రగ్స్ గురించి చుట్టుపక్కల ఏమన్నా ఎవరైనా ఈ గంజాయి కానీ, ఇంకా గంజాయికి సంబంధించిన మత్తుకు సంబంధించిన చాక్లెట్లు కానీ, ఇంకా నిషేధిత మన దగ్గర అయితే హైదరాబాద్ అలాంటి టౌన్లల్లో, పెద్ద టౌన్లలో ఉంటాయి. కొకైన్ అని, హెరాయిన్ అని, ఎండిఎంఏ అని, అవన్నీ కొద్ది కాస్ట్లీతో కూడుకొని ఉంటాయి. అవి మనకి ఇక్కడ ఈ రూరల్, ఈ సెమీ అర్బన్లో మనకు అవి తెలియవు. ముఖ్యంగా మన చుట్టుపక్కల అయితే గంజాయికి సంబంధించిన కార్యక్రమాలు కొంత అక్రమంగా సాటు మార్గాన్న అమ్ముతారు. మీరు వాటికి దూరంగా ఉండాలని, మీ దాంట్లో మీ కుటుంబ సభ్యులు కానీ, ఇంకా చుట్టూ మీ సమాజంలో కానీ, ఇంకెక్కడైనా మన రూరల్ మన విలేజ్లలో కానీ అలాంటి యొక్క అమ్మకాలు కానీ కొనుగోలు కానీ జరిగినట్టయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయండి. మేము వారి మీద చర్యలు చేపడతాం, కేసులు నమోదు చేస్తాం. ఈ డ్రగ్స్ని మీరు చాలా దూరంగా ఉండి మీ యొక్క ఆరోగ్యాలు కాపాడుకొని మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ మన సార్లు ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. మీరు మంచి భవిష్యత్తు కొనసాగించాలని, మంచిగా ఉన్నతగా చదువుకొని ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ యజమాన్యం గారికి, ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేసిన అధికారులందరికీ మీ యొక్క అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
I request our honorable correspondent sir, Malay sir.
చాలా మన తెలంగాణ ప్రభుత్వం విద్యార్థుల గురించి ఆలోచించి చెడు మార్గంలో వెళ్ళకూడదనే సదుద్దేశంతో ఇలాంటి గొప్ప సార్లను పంపించి వారి చాలా అమూల్యమైన టైమును మీ కొరకు వెచ్చించి వచ్చేసినటువంటి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి విద్యార్థి చెడు మార్గంలో పోకూడదు. అది మీకు ఒక సరదా సరదా అవుతుంది, సరదా సరదా పోయి బానిస అవుతుంది, బానిస అయిపోతే బతుకు బజార్ పాలవుతుంది. ఇది మీకు ఏమీ ఏర్పడతలేదు, అది తప్పు మీది కాదు. ఈ ఏజ్లో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి అలానే అనిపిస్తుంది. కానీ తర్వాత చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం రాదు. కాబట్టి దానికి ఎంత దూరంగా ఉంటే పైకి ఎదుగుతాం. ఈ సిగరెట్, బీడి, పొగాకు రకరకాలై సార్ ఇందాక.